ఇరువదియవ సర్గము. అవసానదశలో నేలపై పడియున్న భర్తను కౌగిలించుకుని తార మిగుల విలపించుట. Sriram తన ధనుస్సును ఎక్కుపెట్టి ప్రయోగించిన ప్రాణాంతకమైన బాణముచే దెబ్బతిని వాలి భూమిపై పడియుండెను. చంద్రవదనయు సౌందర్యవతియు అయిన ఆ తార తన భర్తను సమీపించి ఆయనను కౌగిలించుకునెను. గజరాజువలే బలిష్ఠుడును దేవేంద్రునివలే పరాక్రమశాలియు వానర ప్రభువు అయిన వాలి బాణముచే కొట్టబడి మొదలు నరికిన చెట్టువలే పడియుండెను. అట్టి తన పతిని చూచి తార శోకముతో కుమిలిపోయినదై తత్తరపాటుతో పరితపించెను. ఓ మహావీరా, నీవు యుద్ధమున తిరుగులేని పరాక్రమశాలివి, వానరులలో ప్రముఖుడవు. నిరపరాధినైన నేను దీనురాలనై నీ ప్రక్కనేయున్నను నాతో మాట్లాడవేమి? ఓ వానర ప్రభూ, లెమ్ము, మేలైన శయ్యపై పండుకొనుము. నీవంటి మహారాజులు ఇట్లు కటికి నేలపై పండుకొనరాదుగదా. భూపతి, నీకు నామీది కంటెను భూకాంతపైననే మక్కువ ఎక్కువ. ఏలనన నీ భార్యనైన నన్ను విడిచిపెట్టి మృతి చెందిన పిమ్మటగూడా ఆమెనే కౌగిలించుకుని సేవించుచున్నావు. మహావీరా, నీవు ధర్మయుద్ధమొనర్చి స్వర్గమునకు వెళ్ళెడి దారిలోగూడా కిష్కింధ వంటి ఒక రమ్యమైన నగరమును నిర్మించుకునినట్లు స్పష్టమగుచున్నది. లేనిచో కిష్కింధను వదలి ఇక్కడ ఎలా పండుకుని యుందువు? సువాసలతో నిండిన ఉద్యానవనములలో మేము నీతోగూడి హాయిగా విహరించియుంటిమి. ఇప్పుడు నీవు వాటినన్నింటినీ వదిలిపెట్టి వెళ్ళుచున్నావు. మహాసేనాధిపతులకు అధిపతివైన నీవు మరణించుటచే నిరాశకులోనే ఆనందమునకు దూరమైతిని, అంతులేని శోకముతో కుమిలిపోవుచున్నాను. నా ప్రాణేశ్వరుడవైన నీవు హతుడవై ఇట్లు పడియుండగా చూచినప్పుడు నిజముగా నాగుండె 1000 ముక్కలు కావలసియున్నది. అట్లు కాకపోవుటను బట్టి అది పాషాణమువలే కఠినమైనదని తేలుచున్నది. ఓ వానరేంద్ర, నీవు సుగ్రీవుని భార్యను హరించి అతనిని కిష్కింధ నుండి వెళ్ళగొట్టితివి. దాని ఫలమును ఇప్పుడు ఇట్లు అనుభవించితివి. నిజముగా నేను నీమేలు కోరెడిదానను. అందువలననే నీ శ్రేయస్సును గోరి పెక్కు హితవచనములను పలికితిని. కాని అజ్ఞానముచే వాటిని పెడచెవిని బెట్టుటయేగాక పైగా నన్ను నిందించితివి. అభిమానధనుడవైన పూజ్యుడా, వీరస్వర్గమునందు చక్కని రూపము, నిండు యౌవనము గలిగి విర్రవీగుచున్నవారు, కామశాస్త్రమునందు ఆరితేరినవారు అయిన అప్సరసల యొక్క చిత్తములను దోచివేయుదువు కాబోలు. నేడు కాలపురుషుడు యముడు నీ ప్రాణములను తీయుటకే వచ్చినాడనుట నిశ్చయము. ఏలనన ఎంతటి వారికిని వశము కాని నిన్ను అతడు బలవంతముగా సుగ్రీవునకు లొంగునట్లు చేసినాడు. ఇంతకుముందు ఎన్నడనూ నేను దుఃఖమును దైన్యమును ఎరుగనే ఎరుగును. ఇప్పుడు వైధవ్యమును పొంది శోకసంతాపములకులోనే దైన్యముతో దిక్కులేని దానివలే జీవింపవలసియుండును. వీరుడైన అంగదుడు సుఖములలో పుట్టి పెరిగినవాడు, అతడు మన గారాల బిడ్డడు.
అట్టి సుకుమారుడు నేటి నుండి తన పినతండ్రి అయిన సుగ్రీవుని యొక్క కోపతాపములను భరించుచు జీవింపవలసియుండును. ఇక మీదట ఆ చిన్నారికి ఎట్టి దురవస్థ పట్టునో ఏమో? నాయన అంగద, ధర్మవత్సలుడైన మీ తండ్రిని కనులార చూడుము. ఇక ముందు ఆయన దర్శనము నీకు దుర్లభము. ఓ ప్రాణేశ్వర, పుత్రుని ఊరడింపుము, అతనికి సందేశమును ఇమ్ము. నీవు స్వర్గమునకు వెళ్ళుచున్నందున ఒక్కసారి అతని శిరస్సును మూర్కొనుము. రామచంద్ర ప్రభువు నిన్ను చంపి ఘనకార్యమునే చేసినాడు. అతడు సుగ్రీవునకు తాను చేసిన ప్రతిజ్ఞను నెరవేర్చి రుణ విముక్తుడైనాడు. ఓ సుగ్రీవ, శత్రువైన నీ అన్న వాలి మరణించినాడు. నీ కోరిక నెరవేరినది. ఇంక నీవు రుమతో ఆనందింపుము. నిర్విచారముగా రాజ్యసుఖములను అనుభవింపుము. ఓ జీవితేశ్వర, ఇట్లు నేను ఎంతగా విలపించుచున్నను ప్రేమతో మాట్లాడవేమి? ఇదిగో నీ భార్యలందరునూ ఇచటికి వచ్చియున్నారు. వారివైపు ఒకసారి చూడుము. తార విలపించుటను విని అక్కడనున్న వానర స్త్రీలు అందరునూ దీనుడైయున్న అంగదుని దగ్గరకు తీసుకొని దుఃఖార్తలై మిగుల ఆక్రందించిరి. తార మరల ఇట్లనెను: బాహువులకు భుజకీర్తులను ధరించిన ఓ వీరుడా వాలి, అంగదుని విడిచిపెట్టి మరలిరాని లోకములకు వెళ్ళుచున్నావేమి? పుత్రుడనిన నీకు ప్రాణము. నీవలె గుణవంతుడైన కుమారుని వీడి ఇట్లు వెళ్ళుట తగదు. సుందర నాథ, వీరా, నన్ను అంగదుని ఇక్కడనే విడిచిపెట్టి ఇతర లోకములకు దీర్ఘ ప్రయాణమునకు బయలుదేరితివి. నేనుగాని అంగదుడుగాని నీకు అప్రియమును గూర్చితిమా? కష్టము కలిగించితిమా? ఓ దీర్ఘబాహు వానరప్రభూ, నా అజ్ఞాన కారణముగా నావలన నీకు ఏ కొంచెముగానైనను అప్రియము కలిగియున్నచో నన్ను క్షమింపుము. నీ పాదములకు శిరసు వంచి ప్రణమిల్లుచున్నాను. భర్త సమీపముననేయున్న సుందరియగు ఆతార తోడివాన స్త్రీలతో గూడి దీనముగా ఏడ్చుచు ప్రాయోపవేశమునకు నిరసన దీక్షకు సిద్ధపడెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి కిష్కింధాకాండమునందు ఇది 20వ సర్గము.